అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు మాస్టారు. ఈరోజు మన ఈ తరగతిలో DSC GK topic number పద్నాలుగు. కాబట్టి కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా జీకే ఖచ్చితంగా నేర్చుకోవాలి. జీకే నెంబరు పద్నాలుగులో అంటే టాపిక్ నెంబర్ పద్నాలుగులో వివిధ అధ్యయన శాస్త్రాల గురించి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. గత ప్రీవియస్ ప్రశ్నలు ఎలాంటివి వచ్చేవి దాన్ని చెప్పుకున్న తర్వాతే మనం మిగతా ఇంపార్టెంట్ అంతా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి చాలామంది అభ్యర్థులు మరి లైక్ చేయాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇంత ముఖ్యమైనటువంటి అంశాలను మీకు నేను తెలియజేస్తున్నాను. తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ని మీకు నేను అందిస్తున్నాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తెలియజేస్తే నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రైట్, ప్రీవియస్ క్వశ్చన్ చూద్దామా? ఒకటో ప్రశ్న చూడండి. పెడాలజీ. పెడాలజీ అనేది దీనిని అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. ఇక్కడ ఒక కొత్త పదాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఏంటది? పెడాలజీ. పెడాలజీ అనేది దేనిని అధ్యయనం చేసే శాస్త్రము? ఆన్సర్ చూద్దాం చూడండి. ఒకటి మొక్కలు, రెండు నేలలు, మూడు నీటితో చుట్టుముట్టబడినటువంటి భూమి, నాలుగు కాలానుగుణ మార్పు. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆన్సర్ పెట్టచ్చు. రైట్ ఆన్సరు రెండు నేలలు. పెడాలజీ అంటే ఏంటండి? నేలలు అధ్యయనం శాస్త్రము. దీనికి ఇంకా మీకు పూర్తిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పెడాలజీ అనేది భూమి నేలల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. పెడాలజీ అంటే భూమి నేలల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. కాబట్టి ఇక్కడ నేలలు అన్నాడు కాబట్టి రెండు రైట్ ఆన్సర్. ఇది తెలంగాణ డిఎస్సిలో రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి ప్రశ్న. అభ్యర్థులందరూ జాగ్రత్తగా గమనించండి. నేను ఒక ముప్పై అధ్యయన శాస్త్రాలను ఇస్తున్నాను, ఇవి చదువుకొని చాలు. ఖచ్చితంగా మీరు ఎలాంటిది ఇచ్చినా సరే మీరు పెట్టగలరు. మీరు ఒక నోట్స్ తీసుకోండి, నేను చెప్పింది వినండి, రాసుకోండి. చాలా పుస్తకాల్లో మంచి కంటెంట్ ఉంటుంది, నేను కాదనను. కానీ నువ్వు వింటూ ఒక్కసారి రాసుకోగలిగితే ఖచ్చితంగా నీకు గుర్తుండిపోదు మైండ్లో. ఓకేనా? రైట్. ఒకటి ఫోనెటిక్స్. ఫోనెటిక్స్ ఫోనెటిక్స్ అంటే భాషా ఉచ్చారణకు సంబంధించిన అధ్యయన శాస్త్రము. ఫోనెటిక్స్ అంటే భాషకి సంబంధించినటువంటి అధ్యయన శాస్త్రాన్ని ఫోనెటిక్స్ అంటారు. ఓకే. రెండు జెరంటాలజీ. జెరంటాలజీ అంటే వృద్ధాప్యము, వృద్ధాప్యంలో వచ్చే రోగాలపై అధ్యయన శాస్త్రము. ఇంకా చెప్పాలంటే మరి వృద్ధులపైన అధ్యయనం చేసేటువంటి శాస్త్రము, వృద్ధుల మీద అధ్యయనం చేసే శాస్త్రంగా కూడా దీన్ని చెప్పచ్చు. మూడు న్యూమిస్మాటిక్స్. న్యూమిస్మాటిక్స్ ఏంటి సార్? న్యూమిస్మాటిక్స్ అంటే నాణెములకు సంబంధించిన అధ్యయన శాస్త్రము. న్యూమిస్మాటిక్స్ అంటే నాణెములకు సంబంధించినటువంటి అధ్యయన శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్.
నాలుగు డాక్టిలోలజీ. డాక్టిలోలజీ అంటే వేలిముద్రల అధ్యయన శాస్త్రము, వేలిముద్రల అధ్యయన శాస్త్రము. ఐదు ఓ డెంటాలజీ. ఓ డెంటాలజీ పన్నులకు లేదా టీతులకు వచ్చే వ్యాధులపై అధ్యయన శాస్త్రము. డెంటాలజీ అంటే డెంటిస్ట్స్ అంటే దంతములు, పళ్ళు, పండ్ల మీద అధ్యయనం చేసేటువంటి మరి శాస్త్రము. కాబట్టి మనకి ఏదైనా పంటి నొప్పి వస్తే ఎక్కడికి వెళ్తాండి? డెంటాలజీ దగ్గరికి వస్తాం. అందుకని ఓ డెంటాలజీ అంటే పన్నులకు వచ్చేటువంటి వ్యాధులపై అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. తర్వాత ఆరు కార్డియాలజీ. కార్డియాలజీ అంటే గుండెకు వచ్చే వ్యాధుల అధ్యయన శాస్త్రము. హార్ట్ అటాక్, హార్ట్ అటాక్ వస్తే కార్డియాలజిస్ట్ని చూపిస్తారు. అందుకని గుండెకు సంబంధించేటువంటి వ్యాధుల మీద అధ్యయనం చేసే శాస్త్రాన్ని కార్డియాలజీ అంటారు. ఏడు హెమటాలజీ. హెమటాలజీ అంటే రక్తము, దానికి సంబంధించిన వ్యాధుల అధ్యయన శాస్త్రము. దీంట్లో మనం ఒక ముప్పై అధ్యయన శాస్త్రాల గురించి నేను తెలియజేస్తున్నాను. వీటినే బాగా చదువుకోండి. ఒకవేళ మీరు రాసేటువంటి ఓపిక లేకపోతే ఒకటికి రెండు సార్లు ఈ వీడియో వినేసి వెళ్ళిపోండి, అంతే, ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది. హెమటాలజీ అంటే ఏంటి? రక్తానికి సంబంధించినటువంటి అధ్యయన శాస్త్రము. హెమటాలజీ అంటే రక్తము, హిమోగ్లోబిన్ అంటాం కదండి, రక్తము, రైట్. ఎనిమిది న్యూమరాలజీ. న్యూమరిక్ నెంబర్స్ అంటాం. న్యూమరాలజీ అంటే సంఖ్యలపై అధ్యయన శాస్త్రము, సంఖ్య, నెంబర్స్. అందుకనే న్యూమరాలజీ, సంఖ్యలపై అధ్యయన శాస్త్రాన్ని న్యూమరాలజీ అంటారు. ఈ తరగతి చూస్తున్నారు, ఒక లైక్ చేయండి. తొమ్మిది ఓరాలజీ. ఓరాలజీ ఓరాలజీ అంటే పర్వతాల అధ్యయన శాస్త్రము. పర్వతాలు, ఓరాలజీ. ఓరాలజీ అంటే పర్వతాల అధ్యయన శాస్త్రం. ఎందుకంటే జీకే గుర్తించుకోవాలంటే కొంచెం కష్టమే, కానీ ఒకటికి రెండు సార్లు మనం మైండ్లో ఫిక్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పది కాస్మోలజీ. కాస్మోలజీ అంటే విశ్వము గురించి అధ్యయన శాస్త్రము. ఈ విశ్వము, ఈ ప్రపంచమంతా, ఈ విశ్వాన్ని గురించి అధ్యయనం చేసేది కాస్మోలజీ. The most important. పదకొండు సెలినాలజీ. సెలినాలజీ అంటే చంద్రుని గురించి అధ్యయన శాస్త్రం సార్. ఇప్పుడు ఎక్కువగా మనకి చంద్రుని మీద అధ్యయనం చేస్తున్నారు కాబట్టి చంద్రుడి మీద అనేకమైన ప్రయోగాలు చేస్తున్నారు. అలాంటి అధ్యయన శాస్త్రాన్ని సెలినాలజీ. మీకు అర్థమైపోతుంది, సెలినాలజీ చంద్రుడు, సెలినాలజీ.
పన్నెండు మెటియరాలజీ. మెటియరాలజీ అంటే వాతావరణం గురించి అధ్యయనం చేసేది. ఏంటి సార్? మెటియరాలజీ అంటే వాతావరణము. సెలినాలజీ అంటే చంద్రుడు. చూడండి ఇక్కడ పొటామాలజీ, వెరీ వెరీ ఇంపార్టెంట్. పొటామాలజీ అంటే నదులపై అధ్యయన శాస్త్రము. పొటామాలజీ అంటే అండి నదుల మీద అధ్యయన శాస్త్రాన్ని. ఇంకా చాలా ముఖ్యమైనది అకౌస్టిక్స్. అకౌస్టిక్స్ అంటే ధ్వని అధ్యయన శాస్త్రము. ఇది ఎన్నోసార్లు డిఎస్సీలో అడిగిన ప్రశ్న. అకౌస్టిక్స్ అంటే ధ్వని, ధ్వని స్టిక్స్, అకౌస్టిక్స్ అంటే ధ్వని అధ్యయన శాస్త్రము. చూడండి ఒకసారి, ఓరాలజీ అంటే పర్వతాల మీద అధ్యయన శాస్త్రము, కాస్మాలజీ అంటే విశ్వము గురించి అధ్యయన శాస్త్రము, సెలినాలజీ అంటే చంద్రుని మీద అధ్యయన శాస్త్రము, పొటమాలజీ అంటే నదుల మీద అధ్యయన శాస్త్రము, అకౌస్టిక్స్ అంటే ధ్వని అధ్యయన శాస్త్రము. చూడండి ఇంకా డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడో ఈ చాప్టర్ నుంచి మీకు మధ్యలో మరొక రెండు ఇస్తున్నాను. ట్రైకాలజీ ఏంటి sir? Trichology, try try trichology అన్నది దీనికి సంబంధించిన అధ్యయన శాస్త్రము. ఇది రెండు వేల ఆరు డిఎస్సిలో ఇచ్చినటువంటి ప్రశ్న సార్. రెండు వేల ఆరు DSC SGT వారికి ఇచ్చిన ప్రశ్న ట్రైకాలజీ. ఒకటి, జుట్టు కపాలంపై గల చర్మంతో కూడుకొని ఉన్న సమస్యల గురించి అధ్యయనం చేసే శాస్త్రము. రెండు, జ్ఞానేంద్రియాలు. మూడు, ప్రాథమిక అవసరాలు. నాలుగు, పాదరక్షణ. చెప్పగలరా రైట్ ఆన్సర్? నేనే చెప్తాను చూడండి. ట్రైకాలజీ, ట్రైకాలజీ అంటే జుట్టు కపాలంపై గల చర్మంతో కూడుకొని ఉన్న సమస్యలు. రైట్ ఆన్సర్ ఒకటి. ట్రైకాలజీ అంటే జుట్టు కపాలం మీద గురించి గుర్తుపెట్టుకోండి. ఇది రెండు వేల ఆరు డిఎస్సిలో ఇచ్చినటువంటి ప్రశ్న. పదహారో ప్రశ్న, భూకంపాల అధ్యయనానికి సంబంధించిన శాస్త్ర విభాగం ఏంటి? ఇది కూడా డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇచ్చినటువంటి ప్రశ్న. భూకంపాలు అనగా అందే మనకి సిస్మాలజీ రైట్ ఆన్సర్. నేను డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తున్నాను. సిస్మాలజీ, సిస్మాలజీ అంటే భూకంపం మీద అధ్యయనం చేసేటువంటి శాస్త్రము, భూకంపాల మీద అధ్యయనం చేసే శాస్త్రము ఏంటండి? సిస్మాలజీ. మీకు ఎందుకు ఈ టాపిక్ ఎంత ఇంపార్టెంట్ అని చెప్పడం జరుగుతుందంటే గత ప్రీవియస్ ప్రశ్నలు చెప్పుకుంటూ ఈ చాప్టర్ చాలా ఇంపార్టెంట్ అబ్బా చదవండి అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఓకేనా? మీరు ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటారు, కానీ ఇలాంటిది ఒక్కటికి రెండు సార్లు మీరు వినండి. ఇందులోంచి ఒక్క బిట్టు చాలు సార్ మన జీవితాన్ని మార్చేస్తుంది. ఓకే, పదిహేడు పల్మనాలజీ. పల్మనాలజీ అంటే ఇది ఏ అధ్యయన శాస్త్రం అంటే ఆయాసం దగ్గు వచ్చేసింది అనుకోండి, ఆస్తమా లాంటిది, ఎవరికి చూపిస్తారే? పల్మనాలజిస్ట్కి చూపిస్తారు. అందుకనే పల్మనాలజీ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల గురించి అధ్యయనం చేసే శాస్త్రము అంటే ఆస్తమా, ఆయాసం వచ్చేటువంటి వారిని ఎవరి దగ్గర చూపిస్తారంటే పల్మనాలజిస్ట్ దగ్గర చూపిస్తారు. కాబట్టి పల్మనాలజీ అనేది ఊపిరితిత్తులకు సంబంధించిన అధ్యయన శాస్త్రము. ఓకేనా? రైట్.
పద్దెనిమిది ఎపిగ్రఫీ. ఎపిగ్రఫీ అనేది ప్రాచీన శాసనాల అధ్యయనము. ఎపికల్చర్ వేరు, అక్కడ కల్చర్లో చెప్పాను. ఇక్కడ ఎపిగ్రఫీ, ఎపిగ్రఫీ అంటే ప్రాచీన శాసనాల అధ్యయన శాస్త్రము. ప్రాచీన శాసనాల మీద అధ్యయనం చేసేదాన్ని ఎపిగ్రఫీ అంటారు. చాలా చాలా ముఖ్యమైనటువంటివి మీకు ఇస్తున్నాను. రొమటాలజీ, రొమటాలజీ ఏంటండి? రమ కాదు, రొమ, రొమటాలజీ. రొమటాలజీ అంటే కీళ్ళు గురించి అధ్యయన శాస్త్రము. కీళ్ళు గురించి చాలామందికి మోకాళ్ళు కీళ్ళు నొప్పులు పడేస్తాయి కాబట్టి ఆ కీళ్ళు గురించి అధ్యయన శాస్త్రాన్ని రొమటాలజీ అంటారు. ఇరవై ఆంకాలజీ. ఆంకాలజీ అంటే క్యాన్సర్ గురించి అధ్యయనం చేసే శాస్త్రము. క్యాన్సర్ గురించి అనగానే ఆంకాలజిస్ట్, రైట్. ఇరవై ఒకటి టాక్సికాలజీ. టాక్సీ, టాక్సీ మీద వెళ్దాం కదా, టాక్సికాలజీ అని గుర్తుపెట్టుకుంటే టాక్సీ అంటే కాలుష్య కారకాలు. ఇంకా ముఖ్యంగా టాక్సికాలజీ అనేది విష పదార్థాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం సార్. డైరెక్ట్గా ఎలాగిస్తారు, విష పదార్థాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే టాక్సికాలజీ. ఓకే అండి. ఇరవై రెండు ఆర్కియాలజీ. ఆర్కియాలజిస్ట్ అంటే తవ్వకాల ద్వారా చారిత్రక ఆధారాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. ఆర్కియాలజిస్టులు అంటే ఎక్కడైనా ఏదైనా నిధులు ఉన్నాయన్నా లేదా ఇక్కడ శాసనాలు ఉన్నాయన్నా వారు తవ్వకాలు జరిపి చారిత్రక ఆధారాలను బయట పెడతారు. అందుకని ఆర్కియాలజిస్టులు. ఆర్కియాలజీ అంటే అండి తవ్వకాల ద్వారా చారిత్రక ఆధారాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఆర్కియాలజీ అంటారు. ఇరవై మూడు క్రొనాలజీ. క్రొనాలజీ క్రొనాలజీ అంటే వివిధ అంశాలను కాలానుగుణంగా అధ్యయనం చేసేటువంటి శాస్త్రమే క్రొనాలజీ. ఇప్పుడు హిస్టరీ ఉందనుకోండి, హిస్టరీ ఎప్పటి నుంచి? క్రీస్తు మరి పూర్వం నుంచి ఇప్పటి వరకు ఒక్కొక్క సంవత్సరాన్ని ఒక్కొక్క శతాబ్దాన్ని శతాబ్దాన్ని తీసుకుంటూ ఇప్పుడు వరకు ఒక ఆర్డర్ ఆఫ్ మెరిట్లో అంటే వరుస క్రమంలో దాన్ని క్రొనాలజీ అంటారు. వివిధ అంశాలను కాలానుగుణంగా అధ్యయనం చేసే శాస్త్రాన్ని క్రొనాలజీ, వరుస క్రమం. నాలుగు ఆస్ట్రాలజీ. ఆస్ట్రాలజీ అంటే ఎవరండి? వాస్తుకు సంబంధించిన అధ్యయన శాస్త్రం. ఇది చాలా మందికి తెలుసు. కాబట్టి ఆస్ట్రాలజీ అంటే వాస్తుకు సంబంధించిన అధ్యయన శాస్త్రము. ఇరవై ఐదు very very important genetics. Genetics అంటే జన్యువులను గూర్చి అధ్యయన శాస్త్రము. జన్యువుల గురించి, జీన్స్. కాబట్టి జన్యువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జెనెటిక్స్ అంటారు. ఇరవై ఆరు హెమటాలజీ, ముందు చెప్పుకున్నాము, రక్తం గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. అలాగే ఇక్కడ చూడండి, ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ హెమటాలజీ అంటే రక్తం గురించి అధ్యయన శాస్త్రము. ఇక్కడ చిన్న మార్పు, హెపటాలజీ. హెపటాలజీ అంటే కాలేయ అధ్యయన శాస్త్రము.
హెమటాలజీ అంటే రక్తమును గురించి అధ్యయనం చేసే శాస్త్రం అయితే ఇక్కడ హెమ అనేది ఇక్కడ ఎప, హెపటాలజీ అనేది కాలేయ అధ్యయన శాస్త్రము. ఇరవై ఎనిమిది ఫైకాలజీ. ఫైకాలజీ అంటే ఆల్గేల గురించి అధ్యయనం శాస్త్రము. ఫైకాలజీ అంటే అండి ఆల్గేల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్నే ఫైకాలజీ అంటారు. అత్యంత ముఖ్యమైనది పెడగాగి. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా చదవలసినటువంటి మరి శాస్త్రం ఏదంటే పెడగాగి. పెడగాగి అంటే బోధనా పద్ధతుల అధ్యయనము. బోధనా పద్ధతులు పెడగాగి, ఇది మీ అందరికీ తెలిసిందే, రైట్. ముప్పై ఆంథ్రోపాలజీ. ఆంథ్రోపాలజీ అంటే మానవుని యొక్క పరిణామ క్రమాన్ని అధ్యయనం చేస్తుంది, మనిషి యొక్క జీవిత పరిణామ క్రమాన్ని ఆంథ్రోపాలజీ. కాబట్టి మానవ పరిణామ క్రమాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆంథ్రోపాలజీ. ముప్పై ఒకటి ఇమ్యూనాలజీ. ఇమ్యూనాలజీ అంటే ఏంటండి? రోగ నిరోధక శక్తి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని. ఇమ్యూనిటీ లేదండి, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయింది అంటారు. అందుకనే ఇమ్యూనాలజీ అంటే రోగ నిరోధక శక్తి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇమ్యూనాలజీ అంటారు. తర్వాత ముప్పై రెండు ichthyology, very very important. Ichthyology అంటే చేపల గురించి అధ్యయనం చేసే శాస్త్రము. చేపలు చేపల మీద అధ్యయనం చేసే శాస్త్రం ఏంటంటే ఇక్తియాలజీ. ఇది అధ్యయన శాస్త్రం అండి, గుర్తుపెట్టుకోవాలి. ఇక్తియాలజీ అంటే చేపల గురించి అధ్యయనం చేసే శాస్త్రము. చివరగా మళ్ళీ చెప్పుకున్నాం, కార్డియాలజీ అంటే గుండెకు సంబంధించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కార్డియాలజీ అంటారు. చాలా చాలా ముఖ్యమైన అంశాలు, ఒకటికి రెండు సార్లు వినండి చాలు. చూడండి ఇక్కడ జెనెటిక్స్ అంటే జన్యువుల గురించి అధ్యయన శాస్త్రము, హెమటాలజీ అంటే రక్తం గురించి అధ్యయన శాస్త్రము, హెపటాలజీ అంటే కాలేయం గురించి అధ్యయన శాస్త్రము, ఫైకాలజీ అంటే ఆల్గేల గురించి అధ్యయన శాస్త్రము, పెడగాగి అంటే బోధనా పద్ధతుల అధ్యయన శాస్త్రము, ఆంథ్రోపాలజీ అంటే మానవ పరిణామ క్రమాన్ని అధ్యయనం చేసే శాస్త్రము, ఇమ్యూనాలజీ అంటే రోగ నిరోధక శక్తి గురించి అధ్యయనం చేసే శాస్త్రము, ఇక్తియాలజీ అంటే చేపల గురించి అధ్యయన శాస్త్రము, కార్డియాలజీ అంటే గుండెను అధ్యయనం చేసేటువంటి శాస్త్రము. ఇలాగ మీకు ముప్పైకి పైగా ఈ వివిధ అధ్యయన శాస్త్రాలు ఇచ్చాను కాబట్టి వీటిని వినండి సార్. ఇందులో ఒక బిట్టి గ్యారంటీ, ఏది ఇచ్చినా మీరు పెట్టగలరు. ఎందుకంటే అక్కడ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఆప్షన్స్ని మీరు ఎలిమినేట్ చేసి ఖచ్చితంగా వాడు ఏది ఇచ్చినా సరే ఇది నేర్చుకోగలిగితే మీరు ఖచ్చితంగా బిట్టు పెట్టగలరు. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మరి పోటీ పరీక్షలు బాగా ప్రిపేర్ అవుతున్నటువంటి సమయం కాబట్టి మీ యొక్క స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయాలని మనవి చేస్తూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టర్.